పూర్వం రోజుల్లో రాజులంటే భూదానం, గోదానం చేసేవారు. అందుకు తీసిపోని రీతిలో పేరిచర్ల వారి రాజవంశానికి చెందిన దేశభక్తురాలు lakshmikantamma తెలుగు ఉపాధ్యాయునిగా సమాజ శ్రేయస్సు కోసం ఆలోచించారు. తన భర్త ఉత్తమ ఉపాధ్యాయుడు పేరిచర్ల సుబ్బరాజు మార్గదర్శకంలోనే ఆమె కూడా నడిచారు. పేద విద్యార్థులందరూ చదివించారు, ఉన్నత చదువులకు ప్రోత్సహించారు. నిజమైన సంఘ సంస్కర్తలను అత్యుత్తమ ప్రోత్సాహకాలతో ప్రోత్సహించారు. అఖిల భారత శరీర అవయవదాతల సంఘం Savitribhai Phule educational trust chairman doctor Guduru Sitamahalakshmi చేపడుతున్న విద్యాదానం, శరీర అవయవదాన ఉద్యమాలకు ఆమె విశేషంగా సహకరించారు. చివరికి ఆమె జీవితంలో చివరి పేజీని కూడా గొప్పగా రాసుకున్నారు. తన భర్త సుబ్బరాజు మాదిరిగానే దేహదానం చేశారు. ఆమె నేత్రాలను ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి దానం చేశారు. ఆంధ్ర medical కళాశాలకు తన దేహాన్ని దానం చేశారు. ఆ మహనీయురాలు జూన్ పదిహేడవ తేదీన తుదిశ్వాస విడిచారు. lakshmikantamma జ్ఞాపకాలను స్మరిస్తూ విశాఖలో simhachalam సమీప మారుతి ఫంక్షన్ హాల్లో ఆదివారం అఖిల భారత శరీర అవయవదాతల సంఘం savitrubhai Phule educational charitable trust ఆధ్వర్యాన సంస్మరణ సభ నిర్వహించారు. పేరిచర్ల lakshmikantamma కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో పాటు andhrapradesh, తెలంగాణ రాష్ట్రాల నుంచి శరీర అవయవదాతలుగా విల్లు సమర్పించిన ఎందరో దాతలు, సంఘ సంస్కర్తలు, విద్యావేత్తలు పెద్ద సంఖ్యలో విచ్చేసి లక్ష్మీకాంతమ్మకు నివాళులర్పించారు, శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆమె దయాగుణాన్ని, నిస్వార్థ సేవను కొనియాడారు. మహిళలు రక్తదానం చేయడమే గొప్పనుకునే నేటి రోజుల్లో lakshmikantamma అవయవదానంతో పాటు దేహదానాన్ని కూడా చేసిన గొప్ప ధన్యజీవని అంతా కొనియాడారు. దేహదానం చేయడానికి lakshmikantamma కుటుంబ సభ్యులు కూడా సహకరించడం విశేషమని ప్రశంసించారు. నిజమైన సంఘ సంస్కర్తలకు ఆమె అందించిన పురస్కారాలు అమూల్యమైనవని కొనియాడారు. ఈ సంస్మరణ సభలో అమ్మతో మనం శీర్షికన పేరిచర్ల lakshmikantamma స్మారక సంచికను ఆవిష్కరించారు. ఈ సంచికలతో పాటు నారసంచులను బహుమతులుగా అందజేశారు. doctor గూడూరు సీతామహాలక్ష్మి అధ్యక్షతన జరిగిన సభలో పేరిచర్ల సుబ్బరాజు, lakshmikantamma తనయుడు doctor కృష్ణంరాజు, అఖిల భారత శరీర అవయవదాతల సంఘ జాతీయ కోఆర్డినేటర్ ఎస్ శ్రీనివాస్, తెలంగాణ సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు doctor కె ప్రభావతి, బ్రహ్మకుమారి రమ్మక్కయ్య, ప్రజాస్వామిక రచయితల సంఘ జాతీయ అధ్యక్షురాలు అనిశెట్టి రజిత, ఒంగోలు జిల్లా నుంచి నూకతోటి బాబురావు, హేతువాద సంఘ రాష్ట్ర సభ్యుడు చెట్టు వెంకటేశ్వరరావు, రాష్ట్ర శరీర అవయవదాతల సంఘ ఉపాధ్యక్షురాలు ఫణిశ్రీ, స్పెక్ట్ సభ్యులు సిహెచ్ సూర్యకుమారి, ఎస్ శివాజీ, మహదేవపట్నం ప్రతినిధి వైవి సూర్యనారాయణ, సామాజికవేత్త వేమన, doctor వసంత రాజేంద్ర ప్రసాద్, భీమ్సేన్ ప్రతినిధులు దుర్గారావు, చిన్నారావు, స్త్రీశక్తి ప్రతినిధి అనసూయ, స్పెక్ట్ ప్రతినిధి నర్రా సీతామహాలక్ష్మి, andhrapradesh శరీర అవయవదాతల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వినోద్ బాబు, స్పెక్ట్ స్టూడెంట్ లోకలాపు శ్రీనివాస్, స్పెక్ట్ కార్యదర్శి బాబురావుతో పాటు పశ్చిమ గోదావరి నుంచి lakshmikantamma శిష్యులు ప్రసంగించారు. ఈ సభలో బ్రహ్మకుమారి రమ్మక్కయ్య పెద్ద మనసును ప్రదర్శించారు. savitrubhaipule educational trust కు ఆమె లక్ష రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. గతంలోనూ ఆమె పేద విద్యార్థుల చదువులకు ప్రోత్సహిస్తూ ఇదే రీతిన ఆర్థిక సహాయం అందించారని doctor గూడూరు సీతామహాలక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఓ medical స్టూడెంట్కు సీతామహాలక్ష్మి trust తరపున పాతిక వేల ఆర్థిక సహాయం అందించారు. ప్రజా కళాకారుడు డప్పు శ్రీనివాస్ గీతాలాపనతో ఆకర్షించారు.
మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది.
మనకి అవి ఆదర్శంగా ఒక బాట చూపుతూ ఉన్నాయన్నమాట. మనకి ఆ భావాలు ఉండొచ్చు, కానీ మన భావాల వెనకాల నడవాల్సినటువంటి అవసరం మన కుటుంబ సభ్యులకు అవసరం లేదు. వాళ్ళు నడవరు, ఎన్నో విమర్శిస్తారు, మీకేం పని అంటారు, నీ పని నువ్వు చూసుకోవచ్చు అంటారు, నీ జాబ్ నువ్వు చేసుకోవచ్చు అంటారు. కానీ వీటన్నిటినీ కూడా ఎదిరించి ఒక స్త్రీగా మనము కుటుంబ నేపథ్యాన్ని చూసుకుంటూ, అటు స్కూల్ చూసుకుంటూ, ఇటు పిల్లల్ని చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూ కూడా సమాజంలో ఒక సంఘ సంస్కర్తగా రావడం అనేటటువంటిది ఒక మహిళకి నిజంగా చాలా ఎదురీడడం అనేటువంటిది. దాని వెనకాల ఎన్నో విమర్శలు ఉంటాయి. మనం ఇప్పుడు కూర్చొని అందరం కూడా lakshmikantamma గారి గురించి చాలా గొప్పగా చెప్పుకుంటున్నాము, కానీ ఆవిడ ఈరోజు ఇంత స్థానానికి రావడం వెనుక ఆవిడ పడినటువంటి స్ట్రగుల్స్ కూడా ఎన్నో ఉంటాయండి. ఆ స్ట్రగుల్స్ని మనం మర్చిపోకూడదు.
అవయవదానం చేసే వాళ్ళని మనం వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అభినందిస్తే దాన్ని ఇన్స్పైర్గా, స్ఫూర్తిగా తీసుకుని మరికొంతమంది కూడా అవయవదానం చేసేందుకు ముందుకు వస్తారు. కాబట్టి దయచేసి మనం మన శరీరాన్ని బుగ్గుపాలు చేయకుండా, అగ్నికి ఆహుతి చేయకుండా, మట్టిపాలు చేయకుండా మన శరీరాన్ని అవయవదానం లేదా దేహదానం చేసి మరి కొంతమంది ప్రాణాలను కాపాడుదామండి.
ఏమండి, అమ్మ లేదు అమ్మ ఆశయం ఉన్నది అని బహుశా మన లక్ష్మీ ఆర్టికల్ అయి ఉంటుంది. అది అమ్మ ఉంది, అమ్మ ఆశయం ఉంది. ఎక్కడికి పోరండి, మనుషులు కనబడనంత మాత్రాన పోరండి. మనం మన పిల్లల్ని విదేశాలకు పంపిస్తుంటాం, ఏళ్ల తరబడి సంవత్సరాల తరబడి వాళ్ళని చూడమండి, మాట్లాడతాం కేవలం ఫోన్లో అంతే. ఇంకా ఫోన్లు లేనప్పుడైతే అది కూడా లేదు, ఆడియో వీడియో లేనప్పుడు. కానీ వాళ్ళు ఉన్నట్టే కదండి మనకు, మన హృదయంలోనే ఉంటారు కదా, హృదయంలోనే జీర్ణించుకుపోయి ఉంటారు కదా. మన ఆత్మీయులు ఎప్పుడూ మనల్ని విడిచిపోరు కదా.
వాళ్ళ నీడల్లాగా వాళ్ళ పాదముద్రల్లో బతికేవాళ్ళం మనం. మనల్ని ఎందుకు వదిలిపెట్టిపోతారండి? ఒకసారి ఆత్మీయత ప్రేమ అనేది ఏర్పడితే అది హృదయంలో అది దానికి మరణం ఉండదండి. అలాంటప్పుడు మనుషుల ఆశయాలు మరణం లేదు, మనుషులకు కూడా మరణం లేదు. ఆ మనుషుల యొక్క కొనసాగింపే మళ్ళీ మనుషులుగా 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 కొనసాగుతూ ఉంటుందని నేను భావిస్తాను.
lakshmikantamma గారు భౌతికంగా మన మధ్య లేకపోయి ఉండొచ్చేమో కానీ వారి ఆశయాలు బతుకున్నంత వరకు, వారి ఆశయాల సాధనగా మనం పయనించినంత వరకు వారు చిరంజీవులుగా మన మధ్య ఉంటారని.
ఈ రోజుల్లో చిన్న గాయమైన చిన్న ఇంజక్షన్ చేసుకున్నా మనం విలవిల్లాడిపోతాం. అలాంటిది శరీరంలో ఒక భాగాన్ని ఇవ్వాలంటే ఎంత పెద్ద మనసు ఉండాలి, ఎంత సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికైనా. ఈ రోజుల్లోనే ఇలా ఉంది. ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతున్న టైంలో కూడా ఇంత ఇంకా మన సంస్కృతిలో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అలాంటిది కొన్ని యాభై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల కిందట ఈ ఉద్యమాన్ని స్థాపించడం అంటే అప్పుడున్న సంఘ పరిస్థితులు ఎలాంటివి, కందుకూరి వీరేశలింగం గారు అలాంటి పరిస్థితుల్లో అవయవదానం అంటే ఊహించడం కూడా కష్టమే. ఈ రోజుల్లోనే కష్టం, ఇంకా ఆ రోజుల్లో అయితే ఊహించుకోవడం కష్టం. అందుకు వారు ధన్యులు నిజంగా చెప్పాలంటే. మనమందరం ఇప్పుడు నివాళులు అర్పిస్తున్నామంటే దానికి పూర్తిగా అర్హురాలు, అభినందనీయురాలు.
నీ కోసం నువ్వు జీవిస్తే నీలో జీవిస్తావు, జనం కోసం జీవిస్తే జనంలో జీవిస్తావు అంటాడు బాబాసాహెబ్ doctor బిఆర్ అంబేద్కర్. కానీ వాళ్ళు జనం కోసం జీవించినటువంటి వాళ్ళు కాబట్టి రాష్ట్రం నుంచి నలుమూలల నుంచి దిగి వచ్చారు.
నిజంగా మరణించారు అనుకుంటాం కానీ వారు మరణించిన వాళ్ళు కాదు, బ్రతుకున్న వాళ్ళే. అవయవ దానాల పేరుతో అవయవాల రూపాల్లో ఇతరులు బ్రతికుంటారు. శరీర దానాల రూపంలో వైద్య విద్యార్థులకి ఒక యూనివర్సిటీలాగా, అంటే వైద్య విద్యా విధానానికి ఒక యూనివర్సిటీలాగా బాడీలు పనిచేస్తున్నాయంటే వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి. ఆ స్ఫూర్తిని భవిష్యత్తులో కొనసాగించాలంటే ఆ స్ఫూర్తికి వెనుకున్నటువంటి శాస్త్రీయ భావం నిలబడి ఉండాలి.
ఈ ఇటువంటి కార్యక్రమాలు విజయవంతం అవ్వాలంటే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఎంతో అవసరం. ఇలా దేహదానం చేయడం ఇవన్నీ కూడా ఎవరి వల్ల కాదు, ఎంతో దమ్ము ధైర్యం ఉండాలి. మాటలు చెప్పడం వరకే కాకుండా చేతల వరకు చేయడం అందరికీ సాధ్యం కాదు. అటువంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసినటువంటి lakshmikantam గారికి నా నివాళులు అర్పిస్తూ సెలవు.
బ్రతికి మహాత్ములుగా ఎదిగి పరమాత్ముడుగా పూజింపబడడం అనేది సాధారణమైన విషయం కాదు. అలా వారు బ్రతికి ఇంతటి తయారు చేస్తూ మరి అందరికో ఉపకరిస్తున్నటువంటి ఇటువంటి మహాత్ములే ఆదర్శప్రాయులు.
కంటేనే అమ్మ కాదన్నట్టు ఇంతమంది ఆవిడని అమ్మ అనుకుంటున్నాం అంటేనే ఆవిడ గొప్పతనం నేను వేరేగా మీకు చెప్పక్కర్లేదు.
మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. అలాంటి కోవకు వస్తారు ఈ భార్యాభర్తలు ఇద్దరు.
అవయవదానం, దేహదానం అనేటటువంటి అంటే పార్థివ దేహాన్ని కూడా ప్రయోజనకరమైన పరిశోధనలకై వైద్య విద్యార్థులకు అందించే ఒక వెసులుబాటును మున్ముందుకు తీసుకు వెళ్ళే కార్యక్రమంలో మా నాన్నగారు అంటే పేరిచర్ల సుబ్బరాజు గారు, అలాగే మా అమ్మగారు గౌనమ్మ గారు, ఆ lakshmikantamma గారు ఇద్దరు కూడా ఒక ప్రముఖ పాత్ర వహిస్తూ, అలాగే సీతామహాలక్ష్మి గారు మా తల్లిదండ్రుల్ని వారి తల్లిదండ్రులుగా భావిస్తూ వారి యొక్క సలహా సహకారాలు వీరి యొక్క కార్యక్రమాలకి ప్రోద్బలంగా ఉండేవని నాకు తెలుసు. అందువల్ల ఈ పార్థివ దేహాన్ని సార్థకత చేసుకునే ఆచారం శాస్త్రీయ పరంగా చాలా ప్రయోజనకరమైందని మనం అందరూ తెలుసుకోవాలి ఈరోజు.
ఆవిడ ఒక మహిళల పట్ల ఒక మంచి దృక్పథం ఉన్నది. అట్లాగే ఈరోజు ఎంతో మంది ఇక్కడ చాలా మంది వచ్చారు. ఒకే ఒక్క మాట చెప్తాను, అవయవదానం అనేది పది మందికి ఉపయోగపడతాం. ఆవిడ చేసి చూపించారు. మనం అందరం కూడా ఆవిడ బాటలో నడవాలని, అట్లా ఈ అవయవదానం పట్ల కూడా అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు సమాజంలో అమ్మో బాడీ తీస్తే వాళ్ళంతా కోసేసి ఎక్కడెక్కడో ముక్కలు ముక్కలు పాడేస్తారని ఒక అవగాహన ఉన్నది. అది తొలి అది తొలగించాలి అంటే ఇట్లాంటి కాంతములు ఎంతోమంది పుట్టుకురావాలి. మన అందరం కూడా దాంట్లో ఆ ఉద్యమంలో, అవయవదాన ఉద్యమంలో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నాం.
వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక నయా పైసని కూడా వాళ్ళ కోసం వినియోగించకుండా వాళ్ళ జీవితాలను వాళ్ళ జీవితాన్ని కూడా త్యాగం చేస్తున్నటువంటి ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి ఇంకా మనం ముంజేతి కంకణానికి అర్థం ఎందుకని అడగక్కర్లేదు, వీళ్ళు ఏం చేస్తున్నారని మనం అడగక్కర్లేదు. మానవత్వాన్ని పెంపొందించుకోవడానికి ఏ వాదాలు అక్కర్లేదని నేను ఒక రెండు నెలలు స్టడీ చేశాను. నేను మా అమ్మాయి ఇంటికి రెండు నెలలు అమెరికా వెళ్ళాను అనమాట. అక్కడ సైలెన్స్లో కూర్చుని ఎన్నో రకాలుగా ఆలోచిస్తే మన లోపల ఉన్నటువంటి మంచి గుణాలే భగవంతుడు, ఆ గుణాలను ఆరాధించడమే భక్తి. అదేవిధంగా పది మందికి నిస్వార్థంగా ఫలాపేక్ష లేకుండా సేవ చేయడమే నిజమైనటువంటి ఆరాధన. ఈ స్పెక్ట్ కార్యక్రమంలో పిల్లలందరికీ కూడా స్పెక్ట్ సంస్థ వారు ఎన్నో రకాలుగా అందిస్తున్నారు, పిల్లల్ని చూస్తున్నాం.
మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, ఈ సమాజాన్ని మనం పే బ్యాక్ టు సొసైటీలో ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలని మా యొక్క ఫ్యామిలీ సూరా గారు, మన lakshmikantam గారు వాళ్ళకు ఉన్నటువంటి విద్యని దానం చేశారు. అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఎంతో కొంత అమౌంట్ కూడా సమాజానికి స్పెండ్ చేశారు. అలాగే మనం చనిపోయిన తర్వాత మనల్ని జీవించేలాగా వాళ్ళ యొక్క బాడీస్ని కూడా ఆ medical స్టూడెంట్స్కి దానం చేశారు. సో మన జీవితంలో కూడా ఏదో ఒక pay back to society.
మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది, మనిషున్నా లేకున్నా త్యాగాలకు విలువుంది. జనత కొరకు పోరాటం చావులేనిది, జనత కొరకు పోరాటం చావులేనిది.